చింతపండు వేయకుండా చింతకాయ వేసా. అయ్యి ఒలిపోతుంది,
ఏం ఒలిగిపోతుంది?
అదిగో కాలు
ఇక్కడ కాలు దగ్గర పెట్టినాను.
అలా స్టూల్ మీద పెట్టి లేకపోతే
కందిపప్పు పచ్చడి అండి, ఇదిగోండి కందిపప్పు పచ్చడి.
చింతకాయ వేసి కందిపప్పు పచ్చడి అండి. ముందు ముద్ద పరమేశ్వరుడు గడి.
కందిపప్పు పచ్చడి
అబ్బబ్బబ్బబ్బబ్బా సూపర్.
బాగుందా? స్మెల్ బాగుంది, స్మెల్ బాగుంది.
నువ్వు చూడు ఫస్ట్, స్మెల్ బాగుంది, చాలా బాగుంది అనుకో, తిను. చాలా నాకు కందిపప్పు పచ్చడి అన్నా ఏమన్నా ఇష్టం, గోంగూర పచ్చడి అన్నా ఇష్టం.
మరి ఇన్ని రోజుల నుంచి ఎప్పుడు వండలేదే?
వండలేదు, మనసు బాగాలేనప్పుడు తినాలనిపిస్తుంది. ఒంట్లో బాగోలేనప్పుడు కారకారంగా తినాలనిపిస్తుంది. దిష్టి తెలిసింది నిన్న కూడా.
తలకాయ కూర పాపం వండుకుందండి, ఒక్క పూటనే తిన్నది, ఇంకా తినలేదు పాపం. ఎందుకో మరి తెలియదు, వద్దంటుంది.
ఓనీలో తిను, నీకు నీకు ప్రాప్తం.
లేకపోతే తింటది పాపం, కడుపు నిండా తింటది. మరి దిష్టి తగిలింది అనుకుంటా. మరి
సాయంత్రం ఎప్పుడూ తినను నేను, నెల అవుతుంది, పెద్ద దగ్గర రెండు మూడు నెలలు అవుతుంది, సాయంత్రం కూడా మానేస్తున్నాను.
మినిమం రెండు పూటలన్నా తింటది పాపం తలకాయ కూర ఉన్నప్పుడు.
ఇది కొంచెం ఫస్ట్ చూడు అసలు, చూసాక అప్పుడు ఇంకొక నీ కూర వేసుకో.
ఇదేంది చాకు, స్పూన్ లేకపోయేసరికి చాకు వచ్చేసింది దాని ప్లేస్లోకి.
దొబ్బేశారు కదా స్పూన్ స్పూన్ తీసారు. కొంచెం అయ్యి నేను చూస్తే మరి యాక్షన్ చేస్తాము. దీంట్లో ఒకటి నెయ్యి వేస్తూ తింటే సూపర్ ఉంటుంది.
కరెక్ట్.
గోంగూర పచ్చడిలో ఒకటి, ఆ పెద్ద దాంట్లో పిండుకో కూరలో.
టేస్ట్ చూద్దాం. ఫస్ట్ టైం నా లైఫ్లో కందిపప్పు పచ్చడి తినడం. అసలు కందిపప్పు పచ్చడి ఉంటుందా అన్నది కూడా తెలియదు, కానీ కనకం వల్ల తెలిసింది ఇప్పుడు. నేను ఏ హోటల్లో చూడలేదు, ఏ ఊర్లో కూడా చూడలేదు.
చా మా రాజులు బోల్డ్ మంచి చేసుకుంటారు.
నిజం నీకు నిజం చెబితే నువ్వు నా మాట నమ్మవు ఎప్పటికీ. నిజంగా నేను చూడలేదు కందిపప్పు పచ్చడి. కందిపప్పు పప్పు తెలుసు, కందిపప్పుతో అంతే.
బాబు వద్దమ్మా నువ్వు తినమ్మా, ఇంక సోది చెప్పకమ్మ, సోది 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 అంటాడు అమ్మోయ్. నాలుగు సంవత్సరం కూడా పాప, ఐదు సంవత్సరం పాప అంటుంది, ఏమండి అంకుల్ని అలా సోది చెప్పొద్దానండి అని చెబుతుంది అది బాబోయ్.
నాలుగో సంవత్సరం పాప.
అంకుల్ కాదమ్మా, ఐదు సంవత్సరం ఆరు సంవత్సరం ఉంటుంది. అంకుల్ కాదమ్మా ఇంకా పెళ్ళి అవ్వలేదమ్మా అన్నాను. మీ బుర్ర తినేస్తున్నాడండి బాబు.
నువ్వు చెప్పి చెప్పి అలవాటు చేసినావు నలభై ఏళ్ళని.
మా ఆరుగురు అక్క చెల్లెళ్ళకి కూడా పచ్చడి అంటే ఇష్టం.
కందిపప్పా?
ఎందుకు అంటే
హ్మ్. హ్మ్.
అసలు ఏ రోజు chicken mutton chicken mutton chicken ఈ అల్లుడు వెళ్ళాక ఆ అల్లుడు ఆడి దినం చేసి ఆ అల్లుడు వెళ్ళాక ఈ ఆరుగురు కదా, ఒక ఎదవ వెళ్ళాడు ఒక ఎదవ, ఒక ఎదవ వెళ్ళాడు ఒక ఎదవ, అలా తినేసారు మా అమ్మని పాపం. ప్రతి అల్లుడు కూడా పెసరట్టు, మా అత్తగారు పెసరట్టు, అత్తయ్య పెసరట్టు అనేటప్పటికి ఈవిడ గారు అర అర కేజీ పప్పు అయితే మాకేమో ఇంత ముక్కలు అడగడం, వాళ్ళకి మూడేసి నాలుగేసి మూడు అమ్మ మీద దినాలు చెయ్య అని తిట్టుకునేవాళ్ళు మేము మనసులో.
ఫ్యామిలీని పాపం చాలా బాగా గుర్తు చేసుకుంటది కనకమ్మ. ఏ రోజు గుర్తు చేసుకోవడమే.
ఏం చేస్తాం అలా మా పాప కూడా ఆయన పెసరట్టు వేసిన చిన్న చిన్న నల్ల ముక్కలు చిన్న చిన్న ముక్కలు పాయాలే కదా, చిన్న చిన్న లేకపోతే ఇసురు కొట్టేసి దాన్ని దెబ్బ గడగడలు ఆడిపోయేవారు.
హ్మ్.
వారానికి ఒకళ్ళు పని, నలుగురు ఆయాలు ఉంటే నలుగురు ఆయాలు వారానికి ఒకళ్ళు వారానికి ఒకళ్ళు చేసేవారు.
హ్మ్.
నీ గురించి తింటున్నాను ఇవాళ నేను. అదే కందిపప్పుతో చేసుకున్నాం అలా.
కొంచెమైనా అన్నం తినాలి నువ్వు. హ్మ్. టేస్ట్ బాగుంది కనకమ్మ.
మరి
కందిపప్పు పచ్చడి కూడా ఇంత టేస్ట్ ఉంటదని అసలు ఎక్స్‌పెక్ట్ చేయలే. బానే ఉంది.
బాగుంటుంది. ఎండు మిరపకాయలు వేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
హ్మ్.
ఎండు మిరపకాయలు వేసి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా కూర రేపటికి కూడా ఉంటుంది.
ఉంటది.
కూర చికెన్ కూర, తలకాయ కూర, తలకాయ కూర పచ్చడి రెండు మూడు రోజులు ఉంటుందమ్మా.
చికెన్ కూర కాదది. హ్మ్. హ్మ్.
ఇలాగే ఇలాగే కొంచెం స్పూన్లు తీసుకురావాలి, స్టీల్ రెండు ఆ పదిహేను రూపాయలు ఉంటాయి కదా ఇక్కడ, ఓ పది స్పూన్లు తీసుకొచ్చితే లేదా ఐదారు స్పూన్లు తెచ్చుకుంటే.
హ్మ్. హ్మ్. తీసుకొచ్చి పోగొడతా ఉండు.
రేపు ఏంటి ప్రోగ్రాము?
రేపా? ఆళ్ళని పిలిపిస్తా ఇప్పుడు ఒక ఆర్టిస్ట్‌కి ఫోను చేశాగా. ఆమె చేస్తాను బస్సులో ఉందంట. వాళ్ళొత్తే చేద్దాం. మనిద్దరం షార్ట్ ఫిల్మ్ చేస్తే బాగోదు. ఓ నలుగురు మనుషులుంటే కొంచెం కళగా ఉంటది. నలుగురు కనిపిస్తా ఉంటే ఒక్కొక్క టాలెంట్ ఒక్కొక్క బయట పడతా ఉంటది. బావుంటది.
అవును,
ఇద్దరం చేస్తే ఏం బావుంటది.
అత్తగారు కోడళ్ళు లేదా అమ్మ కూతురు, అమ్మ కూతురు.
హ్మ్. అత్తగారు గాని, కోడళ్ళు గాని ఏదో ఆ క్యారెక్టర్‌ని బట్టి డైలాగులొస్తా ఉంటాయి.
అవును.
కొంచెం పెట్టు దీంట్లోకి అన్న రైస్.
రైసా?
కూర వేసేస్తావు, నేను కూర అడిగినా అయ్యా
కూరేసుకో కొంచెం.
అస్సలు తీసి పచ్చడి ఎక్కువైంది. ఇవాళ ఒక డబ్బులు ఇస్తాను అన్నదండి, సంవత్సరం నుంచి ఏడిపించేస్తుందండి. అక్కడికి వెళ్ళాను, పేరు వద్దు, మళ్ళీ వచ్చి నెల అంటుందండి. ఏ ఏ నెల కానాలే పోలీస్ కేసు చేద్దామంటే వెళ్ళిపోతున్నాను. మరి నా దాని అదృష్టం ఏంటో అర్థం అవ్వట్లేదు నాకు.
నువ్వే వెనకడుగు వేస్తున్నావు. వేసేదానికి ముందడుగు వేసేయి, లేకపోతే వదిలేయి.
అమ్మా
రెండే రెండు, ఒకటి పోరాడి తీసుకోవడమా, లేకపోతే వదిలేయడమా.
అవును
ఈ రెండిటి మధ్య ఎందుకు?
అమ్మా అస్సలే ఒక్క నెల అందమ్మా, ఒక్క నెల లక్ష్మి నేను గోవా ఫుడ్ తీసుకెళ్ళిపోతాను, నీ డబ్బులు నీకే వచ్చేస్తే యాభై వేలు ఇచ్చేస్తాను అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమండి ఒక్క నెల కాదు రెండు నెలలకి ఇవ్వండి అన్న. షో షోలోంచి పంపింది, అక్కడ షూటింగ్లోంచి పంపింది.
ఉమ్,
అందరూ తిట్టేశారు. తర్వాత అమ్మా నీకు మళ్ళీ వచ్చినట్టే నీకు అవే అన్నారు అప్పుడే. అంతే సంవత్సరం మీద ఎనిమిది నెలలమ్మా, ప్రతి నెల ఈ నెల ఆ నెల ఈ నెల ఆ నెల
ఉమ్. నీకు ఎవరు సపోర్ట్ లేరుగా, అందుకని ఆడుకుంటాను అంతే.
సపోర్ట్ లేపాటం కదమ్మా,
ఉమ్,
ఇచ్చేయచ్చు పెట్టేయచ్చు.
ఉమ్,
ఒక ఏదో బీరో తీసేసుకుని అలాగే అమ్మేసుకున్నాడు బీరో తీసేసి నీ ఇంటికాడ ఉంచమంటే.
ఉమ్, ఉమ్, ఉమ్,
బషీర్తో తనిపించాను, చరణబాబుతో తనిపించాను, సత్యతో చెప్పించాను.
ఉమ్,
లేదండి నన్ను తిట్టిందండి అంటున్నాడు. తిడతారు మరి, తిట్టరా ఇవ్వకపోతే.
ఉమ్,
ఆ నెంబర్ లేదు పోలీస్ కేసు వేద్దామంటే. అందరూ మోసం మోసం మోసం. ఒక్క రూపాయి పెట్టినదో లేడు నాకు. నా దగ్గర మింగేసి నా దగ్గర దుబ్బేసినదో లే. శ్రీదత్త బంగారం అంతా ఐదారు కాసులు, బషీర్ మాస్టర్ ఈడు, రాకేష్ మాస్టర్ ఏమో ఐదు లక్షలు.
ఉమ్, <chuckles>
దరిద్ర ఫోన్లు చచ్చాడు, ఫోన్లు చెరదిరిపోయింది అనుకున్నాం. పవన్ ఏమో పాతిక వేలు. ఆ వాళ్ళ మన రాణిగారు వద్దన్నారు,
ఉమ్,
నోటు ఉన్నది కదండి, నోటు ఏం చేసుకుంటారండి బాబు అన్నారు వాడు.
ఉమ్.
పిల్ల టెన్త్ క్లాస్ పరీక్షలు అయిపోయినాయి అన్నాడు.
డబ్బులు ఇవ్వకూడదు అసలు ఎవరికి ఈ రోజుల్లో.
ఇచ్చామా మనం తిట్టడమే మళ్ళీ.
ఇచ్చామా అవి రావు. మ- మళ్ళీ మనం అడుక్కోవాలి పోయి.
అమ్మా బతుకుంటే కొద్ది.